జీవితంలో ఎప్పుడైనా మీరు చూడండి, కుక్కకున్న విశ్వాసం మనిషికి కూడదు ఉండదు అంటారు. అయితే మన కుక్క మన చుట్టూ తిరుగుతున్న మనం పెట్టేది కొంచెమే అయినా మనకి ఎక్కువ పని చేస్తూ అలానే మనకి మన మీద విశ్వాసం చూపిస్తూనే ఉంటుంది. మనిషి అలా కాదు, మనం పెట్టిన వెంటనే దాన్ని మర్చిపోతాడు. మర్చిపోయి తన తాను చూపించుకుంటాడు తన బుద్ధిని. అయితే అలానే అనుకుంటూ ఉన్నారు చాలామంది. అయితే ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. అయితే నిఖిల్, కావ్య అలానే వీరిద్దరి కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. ఇద్దరు కూడా తమకు తాము ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు. దాని తర్వాత ఇద్దరు కూడా గోరింటాకు సీరియల్లో ఎంట్రీ ఇచ్చి ఇద్దరు కూడా ప్రేమించుకొని ఎంతో అంగరంగ వైభవంగా వివాహం చేసుకోవాలనుకున్నారు. కానీ అదే సమయంలో అనుకుని మనస్పర్ధల కారణంగా ఇద్దరు కూడా విడిపోవాల్సి వచ్చింది. అయితే ఇప్పుడు విడివిడిగా ఉంటున్న ఈ జంట మళ్ళీ కావ్య కోసం అయితే నిఖిల్ అయితే చిన్ని సీరియల్లోకి ఎంట్రీ ఇవ్వడం జరిగింది. అయితే చిన్ని సీరియల్ కోసమే ఇప్పుడు కొంచెం సీన్ కోసం ఇప్పుడు ఇద్దరు కూడా కొంత అనుకోని టైంలో కలవాల్సి వచ్చింది. అయితే నిఖిల్ మాత్రం తన ఇంటికి రమ్మని చెప్పడంతో కావ్య మాత్రం నిఖిల్ ఇంట అడుగుపెట్టింది. అయితే ఎన్నో రోజుల క్రితం ఇద్దరు కూడా కలిసి ఉన్నప్పుడు తన ఇంటికి వెళ్ళే సమయంలో తన డాగ్తో కొంచెం స్పెండ్ చేసింది కావ్య. ఆ టైంని ఇప్పటికీ కూడా మర్చిపోకుండా ఆ డాగ్ వెళ్ళిన వెంటనే కావ్య కాళ్ళ మీద పడుతూ తను వచ్చిన ఆనందంలో ఆనంద బాష్పాలను కన్నీటి అదే కుక్కకున్న విశ్వాసం.